Hello food lovers, welcome to Pranuthi's Vlogs. ఈరోజు మనం పీతల ఇగురు ఎలా చేయాలో చూద్దాం. వన్ కేజీ పీతలు తీసుకొని ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసి చక్కగా వాటర్తో టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవడానికి వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి మొత్తం అంతా చక్కగా కలిసేలాగా ఇలా కలుపుకొని ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు, మూడు మీడియం సైజ్ టొమాటోలు, ఐదు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ మసాలా రెడీ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయల్ని మధ్యకి చీల్చుకోవాలి. టొమాటోల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇది కూడా ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలాని వేసేసుకొని ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చితనం పోవడానికి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి.
టూ మినిట్స్ తర్వాత టొమాటో అంతా మగ్గిపోయి ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత టూ టీ స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం ఆప్షనల్. చక్కగా అంతా కలుపుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీతలన్నిటిని ఇందులో వేసేసుకోవాలి. మసాలా అంతా కలిసే వరకు మొత్తం కలుపుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. ఇప్పుడు చిన్న మసాలా రెడీ చేసుకోవాలి. మూడు లవంగాలు, మూడు ఇలాచీలు, ఒక ఇంచ్ చెక్క తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్న మసాలాని మూత తీసి లో ఫ్లేమ్లో ఉడుకుతున్న కూరలో వేసేసి చక్కగా కలుపుకోవాలి. ఈ మసాలా వేయగానే గ్రేవీ అంతా చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకొని అంతా చక్కగా కలిపేసుకొని దింపేసుకోవడమే. అంతే, వేడివేడి అన్నంలో కలుపుకొని తినేయడమే. అంతేనండి, టేస్టీ టేస్టీ పీతల ఇగురు రెడీ. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఒక కమెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో షేర్ చేయండి. Thank you for watching Pranuthi's Vlogs.